హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో చాలా చాలా ఈజీగా piping ఎలా స్టిచ్చింగ్ వేసుకోవాలనేది చూపిస్తున్నాను. మన ఛానల్లో చాలానే వీడియోలు ఉన్నాయి, కానీ ఈ వీడియోలు ఏంటంటే కొన్ని యూజ్ఫుల్ టిప్స్తో ఫస్ట్ టైం కుట్టినా పర్ఫెక్ట్గా రావాలంటే ఎలానో చూపిస్తున్నా. ఇది లైనింగ్ బ్లౌజ్ అండి. లైనింగ్దైనా సరే నార్మల్దైనా సరే మెథడ్ అయితే ఒకే విధంగా అనేది ఉంటుంది. తర్వాత ఇప్పుడు స్లీవ్ అనేది అటాచ్ చేయకూడదు. స్లీవ్ అటాచ్ చేయడానికంటే ముందుగా నెక్ piping అనేది కుట్టుకున్నారంటే ఈజీగా ఉంటుంది. టిప్ నెంబర్ 1 వచ్చేసి ఉక్సుల పట్టి కాజాల పట్టి ఒకదాని మీద ఒకటి ఈ విధంగా చూసుకోండి. ఎక్కువగా అయితే ఉక్సులు వేసుకునే నెక్ సైడే కొంచెం క్లాత్ అనేది పైకి వస్తుంది. అప్పుడు ఏంటంటే మీరు కావాలంటే ఇక్కడ విప్పుకొని టక్స్ దగ్గర కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు కనుక కచ్చా స్టిచ్ కనుక ఉంటే అక్కడైనా సరే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇవన్నీ విప్పడం ఎందుకు అనుకుంటే ఇక్కడ లైట్గా కొంచెం ట్రిమ్ చేసేయండి. ఆ తర్వాత పెన్సిల్తో అయినా సరే చాక్ మార్కుతో అయినా సరే బ్లౌజ్కి పై సైడ్ నుంచి స్టిచ్ మార్జిన్ మీరు ఎంతైతే వదులుకుంటారో, నేనైతే పావించే వదులుకుంటానండి, ఎక్కువ వదలను. ఆ పావించికి ఇలా చూయించే విధంగా ఈ విధంగా మార్కింగ్ వేసుకోండి. బ్లౌజ్కి నెక్ మొత్తం మార్కింగ్. ఇది piping థ్రెడ్ అండి, సన్నగా వస్తుంది, లావుగా కూడా వస్తుంది. అయితే ఈ piping థ్రెడ్ అయితే నేను వేరే దగ్గర తీసుకున్నాను. ఇలాంటిది దాదాపుగా మార్కెట్లో ఉండకపోవచ్చు, మామూలుగా అయితే రౌండ్గా అయితే ఉంటుంది. ఇప్పుడు చాలామంది నన్ను అడిగే ప్రశ్న ఏంటంటే నార్మల్ ఫూట్తో piping ఏ విధంగా చేయాలి అని. నా దగ్గర piping ఫూట్ ఉంటుంది కాబట్టి నేను ఈజీగా piping ఫూట్తో చేస్తాను. ఒకవేళ నార్మల్ దాంతో చేసిన కరెక్ట్గా రావట్లేదండి, ఎందుకంటే థ్రెడ్ తీసుకునేది కొంచెం కనుక లావుగా ఉన్న థ్రెడ్ అనేది దీనికి ఫిట్టింగ్ అనేది రాదు. ఎందుకంటే ఇక్కడ గ్యాప్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఈ గ్యాప్ను కనుక మనం పెంచుకోవాలి అనుకుంటే ఒక్కోసారి ఫూటే విరిగిపోతుంది. కాబట్టి ఒక్కసారిగా piping ఫూట్ కొనుక్కోండి, అది ఎప్పటికి మనకు యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి piping క్లాత్ తీసుకున్నాను. గోల్డెన్ క్లాత్ అయినా సాటిన్ క్లాత్ అయినా సరే, లేకపోతే క్రేప్ సిల్క్ ఉంటుంది కదా, అదైనా సరే తీసుకోవచ్చు. అంత లేదు బ్లౌజ్లోనే క్లాత్ మిగిలిందంటే దాంతో అయినా సరే వేయవచ్చు. ఇప్పుడు స్ట్రైట్గా స్కేల్ పెట్టానంటే అదనేది ఏంటంటే నిలువు అడ్డం, ఇలా క్రాస్గా పెట్టానంటే ఇప్పుడు క్రాస్. నెక్కి మనం కుట్టేటప్పుడు క్లాత్ అనేది క్రాస్గా ఉండాలి, చేతికి వీపుకు అయితే స్ట్రైట్గా ఉంటే సరిపోతుంది. అయితే 1 ఇంచు కంటే ఎక్కువగా, 1.5 ఇంచు కంటే తక్కువగా తీసుకోవాలి. అంటే 1.25కు మార్కింగ్ వేసుకోవాలి. 1.5 అయితే క్లాత్ ఎక్కువగా ఉండిపోతుంది, మళ్ళీ మనం కట్ చేయాల్సి వస్తుంది. 1 ఇంచు కనుక అయితే ఫోల్డింగ్ చేసేటప్పుడు మనకు అవి పీసుల్లాగా బయటకు వస్తాయి కాబట్టి ఇబ్బంది అవుతుంది. తర్వాత మీరు కావాలంటే ప్రతిసారి మార్కింగ్ వేసుకోండి. ఈ విధంగా అందాజుగా అయినా సరే కట్ చేసుకోవచ్చు. నేను ముందు ఈ విధంగా మార్కింగ్ వేసుకుంటున్నాను. మనం కట్ చేసుకున్న పీసెస్ నేను పై లేయర్ మాత్రమే ఒక హాఫ్ మీటర్లో మాత్రమే క్లాత్ అనేది కట్ చేసుకొని సైడ్కు ఉంచుతున్నాను.
తర్వాత ఇలా కట్ చేసినప్పుడు క్రాస్గా వస్తుంది కదా, ఇలా మీరు కావాలంటే ఇలా స్ట్రైట్గా అయినా సరే స్టిచ్ వేసుకోవచ్చు, లేకపోతే రెండు క్రాస్లని ఈ విధంగా ఎదురెదురుగా ఉంచుకోండి. ఆ తర్వాత ఒకదాని మీద ఒకటి ఈ విధంగా వేసుకోండి. ఇలా ఇక్కడ ఈ క్రాస్ లేకుండా ఇలా ఇలా చూసుకొని ఇక్కడ స్ట్రైట్గా స్టిచ్ వేసేయండి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత సైడ్స్ కొంచెం బయటకు వచ్చిన క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ సైడు క్లాత్ లోపల ఉంటుంది కదా, దీనిని దేని వైపు దానిని ఈ విధంగా ఓపెన్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేస్తే piping అనేది లావుగా రాకుండా ఫ్లాట్గా వస్తుంది. ఒకే సైడ్ కూడా పెట్టి స్టిచ్ వేసుకోవచ్చు, కాకపోతే కొంచెం లావుగా అనేది వస్తుంది. అయితే ఇంకొకటి ఏంటంటే మీరు రెండింటినీ వేరువేరుగా చేసి స్టిచ్ వేస్తున్నారు అన్నప్పుడు ఇక్కడ సెంటర్లో చూడండి, నేను చూపిస్తాను. ఇప్పుడు మనం స్టిచ్ వేసుకుంటప్పుడు కొంచెం లాగి కుడతాం కదా, అలాంటప్పుడు ఇక్కడ ఇలా ఈ విధంగా గ్యాప్ వస్తుంది. గ్యాప్ వచ్చినప్పుడు థ్రెడ్ వైట్గా బయటకి కనిపిస్తుంది కాబట్టి అక్కడ డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. నేను piping ఫూట్ తీసుకున్నాను. piping ఫూట్ తీసుకున్నప్పుడు ఇప్పుడు ఈ దారానికి పైన ఒక ముడి వేసుకోండి. తర్వాత ఫూట్కి ఎదురుగా దారం వచ్చేటట్టుగా చూసుకోవాలి. ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ లోపలికి ఫోల్డింగ్ చేసుకుంటూ చూసారు కదా, ఫూట్ ఏది తీసుకుంటే దారం మనం ఎటు సైడ్ పెట్టుకోవాలో. ఆ తర్వాత వెనక సైడ్ నుంచి కొంచెం క్లాత్ని లాగుతూ ముందు సైడ్ కూడా లాగి పట్టుకొని ఇలా దారానికి అంటిస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా గనక లాగకపోతే మనకు కుట్టు అనేది లూజుగా వస్తుంది, ఇది క్రాస్లో ఉంది కాబట్టి. ఇలా మొత్తం కుట్టిన తర్వాత లాస్ట్లో కొంచెం వదులుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ పీసు పై సైడ్ నుంచి మనం మార్కింగ్ వేసుకున్నాము. ఇక్కడ లెఫ్ట్ సైడ్ నుంచి మనం స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేయాలి. piping ఫుట్ మన దగ్గర ఒక్కటే ఉంది, రెండున్నా ఇంకా ఈజీగా ఉంటుంది. ఒక్కటే ఉంటే అది ఎలా కుట్టాలో కూడా చూద్దాము. అయితే ఇప్పుడు ఎదురెదురుగా ఉన్నప్పుడు ఈ కచ్చాగా ఉంది కదా, మనం కుట్టిన ఇలా కటింగ్స్ ఉన్నాయి, అవి కిందకి వెళ్ళేటట్టుగా చూసుకుంటూ ఒక హాఫ్ ఇంచు ముందుకు వదులుకొని ఈ piping ని ఆ తర్వాత ఇక్కడ సైడ్ నుంచి కుట్టడం స్టార్ట్ చేయాలి. ముందుగా మార్కింగ్ వేసాం కదా, చూడండి ఇక్కడ రౌండ్గా ఉంటుంది కదా, ఆ నెక్కును రౌండ్గానే ఉంచుతూ ఈ piping ని మాత్రమే ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా ఇప్పుడు piping ని కొంచెం లాగుతూ ఇలా కొంచెం లాగుతూ స్టిచ్ వేసుకోవాలి. మీరు ఫస్ట్ టైం కుడుతున్నా లేకపోతే కొత్తగా నేర్చుకుంటున్నా సరే ఇలా ముందుగా కనుక మార్కింగ్ వేసుకున్నారంటే ఈజీగా ఉంటుంది. షోల్డర్ అటాచ్మెంట్ అనేది వెనక వీపు సైడ్కి వెళ్ళేటట్టుగా చూసుకోవాలి. ఆ తర్వాత ఈ విధంగా కొంచెం లాగుతూ స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి.
piping అనేది చాలా విధాలుగా కుట్టవచ్చండి. మీకు ఏ విధంగా కావాలన్నా సరే మన ఛానల్లో అయితే ఉన్నాయి. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ప్లేలిస్ట్ ఇది ఒకసారి చెక్ చేయండి. స్టార్టింగ్లో కూడా ఒక హాఫ్ ఇంచు వదులుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు నెక్ రౌండ్గా ఎక్కడైతే తిరిగిందో అక్కడ చిన్న కట్స్, ఓన్లీ బ్లౌజును మాత్రమే, మరీ థ్రెడ్ దగ్గరికి కాకుండా చిన్న చిన్నగా కట్స్ ఇచ్చుకోండి. బ్యాక్ సైడ్ కూడా నెక్ రౌండ్ వస్తుంది కదా, అక్కడ సైడు ఫ్రంట్ సైడ్కి కింది క్లాత్ అంటే piping క్లాత్ కట్ కాకుండా చూసుకోండి, ఎక్కువగా ఉండేది. తర్వాత ఇప్పుడు నేను చెప్పే టిప్ మీకు అవసరమైతేనే ఉపయోగించండి, లేకపోతే వద్దు. ఎందుకంటే ఇలా దారం లాగడం వల్ల ఒక్కోసారి నెక్ కూడా మనకు చిన్నగా అయిపోతుంది, డోరీస్ లేకుండా ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలా ఈ టిప్ అనేది ఉపయోగించవచ్చు. సన్నగా దారాన్ని లాగి ఆ తర్వాత క్లాత్ని ఇక్కడ ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోండి. చాలా నీట్గా అనుకోవాలి. ఆ లాస్ట్ వరకు నేను ఇప్పుడు ఒక సైడ్ చూపించాను కదా, ఇంకొక సైడ్ నుంచి కూడా అదే విధంగా దారాన్ని కొంచెం ఎక్స్ట్రాగా లాగి ఆ దారం అనేది కట్ చేసేయాలి. తర్వాత క్లాత్ మొత్తాన్ని లోపల సైడ్కి తిప్పుకుంటూ ఇప్పుడు సేమ్ బ్లౌజ్ అనేది అటు సైడ్కి ఉండాలి, piping ఫుట్కు ఎదురుగా దారం పెట్టుకోవాలి. ఎందుకంటే మనం అటు సైడ్ కనుక పెట్టుకున్నామనంటే దారం అనేది వెనక సైడ్కి వస్తుంది స్టిచ్, అప్పుడు నెక్ మనకు రౌండ్గా అనేది కూర్చోదు. ఈ విధంగా piping కి బ్లౌజ్కి సెంటర్లో స్టిచ్ వచ్చేటట్టుగా చూసుకుంటూ ఇక్కడ స్టిచ్ వేసుకోవాలి. మనం దారం లాగాం కాబట్టి క్లాత్ను కొంచెం చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి, ఒకే దగ్గర కుచ్చుగా లేకుండా చూసుకోవాలి. తర్వాత కింది సైడ్ ఉంటున్న క్లాత్ ముడత రాకుండా ఫోల్డింగ్లో నుంచి బయటకి రాకుండా చూసుకుంటూ ప్లెయిన్గా ఇలా స్టిచ్ వేసుకోవాలి. నేను ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది వేసుకున్నాను. స్టార్టింగ్లో క్లాత్ లోపల సైడ్కి అనుకున్నాను. ఇప్పుడు వెనక సైడ్ ఉంటున్న క్లాత్ని బ్యాక్ సైడ్కి తిప్పుకొని ఈ క్లాత్ మొత్తాన్ని ఇలా కవర్ చేస్తూ ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ హెమ్మింగ్ చేసుకోవాలి. నేనైతే హెమ్మింగే చేస్తానండి, స్టిచ్చింగ్ని అయితే ఇష్టపడను. ఎందుకంటే స్టిచ్చింగ్ కనుక వేసుకున్నాము అని అంటే లుక్ అనేది అంత నీట్గా రాదు. అది కాక రౌండ్ దగ్గర ఏంటంటే కొంచెం ఈ విధంగా లెగిసినట్లు ఉంటుంది. తర్వాత అంతా ఒకే మోడల్లో, అంటే మీరు ఎంతైతే ఫోల్డింగ్ చేస్తున్నారో ఆ ఫోల్డింగ్ మొత్తం స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు ఒకే మెజర్మెంట్ మెయింటెనెన్స్ చేస్తూ ఫోల్డింగ్ చేయాలి. అందుకే క్లాత్ ఒకసారి ముందుగా చెక్ చేసుకోవాలి. ఇక్కడ మీరు సన్నగా ఫోల్డింగ్ కావాలంటే సన్నగా కూడా చేసుకోవచ్చు, కొంచెం వెడల్పైన వెడల్పు ఎక్కువగా చేసుకున్నారంటే కొంచెం నెక్ దగ్గర రౌండ్ షేప్ అనేది రాదు కాబట్టి కొంచెం తక్కువగానే హాఫ్ ఇంచు కంటే నేను తక్కువగానే ఈ విధంగా ఫోల్డింగ్ అనేది చేసుకొని ఇక్కడ క్లాత్ని హెమ్మింగ్ చేసుకున్నాను. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. అయితే ఒక్కసారిగా ఐరన్ అనేది చేసుకోండి. ఐరన్ కనుక చేస్తే చాలా నీట్గా అనేది కనిపిస్తుంది, ఫినిషింగ్ కూడా నీట్గా వస్తుంది. నచ్చిందా మరి? నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే దయచేసి లైక్, షేర్ చేయండి. ఇప్పుడు కామెంట్ పక్కన హైప్ బటన్ కూడా వస్తుంది, నచ్చితే పాయింట్స్ ఇవ్వండి. Thank you.